సీఎం సభకు తరలివెళ్లిన లింగాల మండలం మహిళా సంఘాలు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలో లింగాల మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం మీటింగ్లోని మహబూబ్ నగర్ కి చెందిన వివిధ గ్రామాల గ్రా- ఐక్య సంఘ లీడర్లు భారీ ఎత్తున తరలి వెళ్లారు. ఈ కార్యక్రమానికి లింగాల మండల గ్రామ సంఘాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడంతో మహిళా సంఘాల సభ్యులు ముఖ్యమంత్రి మీటింగ్ కి వెళ్లారు అంటూ లింగాల మండల సమాఖ్య ఏపీఎం బాలస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల సమైక్య staff C C Shankarlal, C C Chandulal, accountant Ravi, వీఓఏలు యశోద, వంశీ, రాము, శ్రీను, రహీమా బేగంలు పాల్గొన్నారు. వీఓ ఓబీలు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్, ఇందిరమ్మ, వివిధ కార్యకర్తలు ముఖ్యమంత్రి మీటింగ్ కి తరలి వెళ్లారు.
ఆడ బస్ బస్ అన్న బస్ ఎక్కిందా? ఎవరు ఎక్కిందా? ఆడ బస్ ఆప ఆడ ఆడ ఆపుతాం. నీకు ఒకటి, నాకు ఒకటి కాదు.
అన్నీ.